హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంచి బ్లాగ్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు హెయిర్ గురించి ఒక హెల్దీ టిప్స్ అనేవి మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఈరోజు నా గొంతు కొంచెం సహకరించకపోవడం వల్ల మా వదినతో నేను హెల్పింగ్ తీసుకున్నాను. సో మిగతా వీడియో అంతా మా వదిన చూసుకుంటారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పక్కన మా మేనకోడలు ఉంది. తన హెయిర్ ఒక్కసారి చూడండి అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
చూసారా? ఇలాంటి ఒత్తైన హెయిర్ మీకు కావాలనుకుంటే ఇప్పుడు మా వదిన చెప్పే ఒక బ్యూటిఫుల్ హెల్దీ ఒక జ్యూస్ అన్నమాట. దాన్ని మీరు యూజ్ చేశారంటే మీ హెయిర్ కూడా ఇంత చక్కగా అన్నమాట హెల్దీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇలాంటి హెల్దీ హెయిర్ కూడా మీకు కూడా కావాలనుకుంటే మీరు తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, ఏది మిస్ అవ్వకుండా చూడండి. ఎలా చేస్తామో ఏంటో అనేది ప్రతిదీ డీటెయిల్గా అయితే మీకు ఉంటుంది వీడియోలో. సో మీరు చూసి చక్కగా చేసి ఇలాంటి హెల్దీ హెయిర్ని మీరు కూడా పొందండి.
ఫస్ట్ వచ్చేసి మందార పువ్వులు, మందార ఆకులు, కొంత మెంతులు, ఎలోవెరా, భృంగరాజ్, వేపాకు, గోరింటాకు, కొంత అవిసె గింజలు, కొంత రైస్.
వీటన్నింటిని అనమాట మనం వీటన్నిటితో ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీనికోసం ఒక్కొక్క ఐటమ్స్ ఎలా వేసుకోవాలి చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒక మూడు గ్లాసులు అయితే వాటర్ తీసుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే భృంగరాజ్.
ఇలా మనం చేసుకున్న ప్రతి ఐటమ్ని ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. సో ఈ వీటి వల్ల అన్నమాట చాలా యూజ్ ఉంటుంది. సో మీ హెయిర్కి పేలు కానీ అటువంటివి ఏవైనా ఇబ్బంది పెడుతూ ఉన్నా మనం వేసుకునే వేపాకు వల్ల వాటి తాలూకా ప్రభావం అనేది తగ్గుతుంది. అండ్ మన హెయిర్ ఒత్తుగా పెరుగుతుంది అండ్ సిల్కీగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనకి డాండ్రఫ్ సమస్యలున్నా మనకి కంప్లీట్గా ఇవి కంప్లీట్గా ఇంకా పోతుందన్నమాట. సో ఈ వాటర్ని మనము ఫ్రిడ్జ్లో మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక టూ వీక్స్కి ఒకసారి ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకుంటే హెయిర్కి పెట్టుకోవడం వల్ల చాలా మంచిగా యూజ్ ఉంటుందన్నమాట. ఇదే సేమ్ మనం ఆయిల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ పెట్టుకోవడం నచ్చని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇలా మనం
వాటర్ లిక్విడ్ లాగా మనం చేసుకొని అది అప్లై చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు కాసేపు దాన్ని మూత పెట్టి ఫుల్గా మరిగే వరకు అలా వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట.
అది ఒక జెల్లాగా మారుతుందనమాట. సో అది అయ్యే వరకు మనం వెయిట్ చేద్దాం. ఇలా మనకి జెల్లాగా బాగా మరిగిపోవాలన్నమాట. కొంచెం చిక్కగా వచ్చే వరకు అలా మరిగిస్తూ ఉండాలి. ఇప్పుడైతే ఇది కుకింగ్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇది ఒక జెల్లాగా మారుతుందనమాట. సో ఇప్పుడు మనం ఆఫ్ చేసేసి దీన్ని వడగట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. ఇలా మొత్తం జల్లని డిప్ చేయాలి. డిప్ చేశాక మొత్తం వస్తుందన్నమాట మంచి లిక్విడ్. ఇప్పుడు మన లిక్విడ్ అయితే సిద్ధమైపోయింది. ఇది కొంచెం చల్లారాక గోరువెచ్చగా ఉండేటప్పుడే మన హెయిర్కి అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
చూసారా, దీంట్లో కొంచెం పెరుగు వేసి ఇలాగ తలకి చక్కగా అప్లై చేయాలి. ఇలా స్కాల్ప్ మొత్తం అప్లై చేయాలి. ఈ దువ్వెన పట్టుకొని కొంచెం బాగా తీసి నీట్గా రాసుకోవాలి.
ఇలా మొత్తం స్కాల్ఫ్ మొత్తం ఇలా ఒక్కొక్క పాయిగా తీస్తూ మనం స్కాల్ఫ్కి అప్లై చేయాలన్నమాట. అప్పుడే మన కుదుళ్ళు అనేవి దృఢంగా అవ్వడానికి కూడా ఇది సోర్సెస్ ఉంటాయి. ఇలా చేయడం వల్ల మన హెయిర్ దృఢంగా ఉంటుంది. అంతేకాకుండా చుండ్రు అండ్ పేలు పట్టిన అన్నీ కూడా మొత్తం రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇది రాసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచాలన్నమాట హెయిర్ని. ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. కొంచెం ఓపిక్గా చేయాలన్నమాట మనం ఏది చేసినా. ఇలా నీట్గా అప్లై చేసుకుంటే హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ మనకి చాలా ఒత్తుగా కూడా హెయిర్ అనేది పెరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నీట్గా రాసుకోవాలన్నమాట హెయిర్కి.
కోడలి పాపకి ఇంకా అప్లై అయ్యాక తనైతే నాకు ఇంకా రాయడం స్టార్ట్ చేసిందనమాట. సో ఇప్పుడు నేను కూడా దాన్ని చక్కగా నీట్గా అప్లై చేసుకుంటున్నాను. సో నాకైతే ఫస్ట్ నుంచి చాలా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉండేది. సో ఈ రెమెడీ అయితే నేను చేసిన తర్వాత అయితే హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అయింది. అసలు చుండ్రు సమస్య అనేది అసలు నాకు పూర్తిగా ఇంకా రావట్లేదనమాట.
చాలా బాగా యూజ్ అయిందనమాట. ఇంత యూజ్ఫుల్ టిప్స్ అనేది నేను ఇప్పటివరకు చూడలేదు. సో మనం ఎన్ని ప్రోడక్ట్స్ కొనుక్కొని చేసినా మనకి నేచురల్గా ఈ ప్రోడక్ట్ అనేది ఆ ప్రకృతి ఇచ్చిన గొప్ప వరమని చెప్పుకోవచ్చు. సో మీరు కూడా దీన్ని యూజ్ చేసి ఇలాంటి ఒత్తైన హెయిర్ని పొందండి. మంచిగా హెల్తీగా మీ హెయిర్ని అయితే మీరు ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.